ప్రేక్షకులందరికీ నమస్కారం. అందరూ బాగున్నారనుకుంటున్నాను. ఈరోజు మనం దేని గురించి చూస్తున్నామంటే వాస్తులో ఒక bhramasthanam area క్యాల్కులేషన్ ఎలా చేయాలి అన్నది మనం ఈరోజు డీటెయిల్గా చూస్తాం అనమాట. అదొకటే కాదు, అసలు bhramasthanam ఎందుకంటే bhramasthanam ఉండాలండి, ప్రతి ఇంట్లో bhramasthanam ఉండాలి. కానీ ఈ మధ్య ఈ కాలంలో అవన్నీ కుదరట్లేదు. అపార్ట్మెంట్ కల్చర్ వచ్చేసింది, సేఫ్టీ అనుకుంటున్నారు, ఏదేదో అనుకుంటున్నారు, అవన్నీ ఈ కాలంలో కుదరట్లేదు. Because పూర్వంలో చూసుకున్నారనుకోండి, మన మండువా హౌసెస్ ఉండేవి. మండువా హౌసెస్లో 4 సైడ్స్ ఓపెనింగ్ ఉండేది, మధ్యలో సెంటర్లో ఒక స్కై, ఒక సెంటర్లో సీలింగ్లో ఒక ఓపెనింగ్ ఉండేది. సో 4 సైడ్స్ ఓపెనింగ్ ఉండేది, సీలింగ్లో ఒక ఓపెనింగ్ ఉండేది. ఎనర్జీ ఫ్లో చాలా బాగుంటుంది అనమాట ఆ ఇంట్లో. ఆ ఇల్లు అనేది చాలా ఎనర్జెటిక్గా ఉంటుంది. మీరు అబ్జర్వ్ చేసినా కూడా ఆ ఇంట్లో ఉన్న వాళ్ళు ఎప్పుడు తేజస్గా ఉండేవారు, ఓకేనా. ఎప్పుడు వాళ్ళు గౌరవంగా బతికేవారు. అదొకటే కాదు, వాళ్ళ మాటే శాసనంగా ఉండేదన్నమాట. ఇప్పుడు కూడా చూసుకున్నారనుకోండి, ఒక ఊర్లో ఇన్ని ఇల్లులు ఉంటే ఒకటో రెండో మండు హౌసెస్ ఉండేది. వాళ్ళ ఇల్లు మాత్రం ఎప్పుడు తేజస్గా ఉండేవారు అనమాట. మిగతా అంటే వాళ్ళ ఇంట్లో ప్రాబ్లమ్స్ ఉండవని నేను చెప్పట్లేదు, కానీ వాళ్ళు బాగా సంతోషంగా ఆనందంగా బతికేవారు అనమాట. Because it's an energetic place అనమాట మండువా హౌస్ అనేది. మండువా హౌస్ ఎందుకు అంటున్నారంటే అది ఒక vastu ప్రకారం కట్టిన ఇల్లు, ఓకేనా. జనరల్గా bhramasthanam అనేది ఎక్కడ ఉంటుందంటే, ఇప్పుడు ఒక కన్స్ట్రక్షన్ ప్లేస్లో చూసుకున్నారనుకోండి, నార్త్ వెస్ట్ నుంచి సౌత్ ఈస్ట్కి ఒక దారం కడతారు. ఆ తర్వాత సౌత్ వెస్ట్ నుంచి నార్త్ ఈస్ట్కి ఒక దారం కడతారు. ఈ దారం దారం కలిసినప్పుడు సెంటర్లో ఒక పాయింట్ ఉంటుంది అనమాట. ఈ సెంటర్ పాయింటే బ్రహ్మస్థానం చెప్పకూడదు, బ్రహ్మస్థానంలో ఒక సెంటర్ పాయింట్ అనమాట. అంటే nabi sthanam అనాలి. nabi sthanam ఒకటే bhramasthanam అని చెప్పలేము. ఇప్పుడు కడుపులో మనకి బొడ్డు ఒకటే కడుపు అని చెప్పలేము కదా, మొత్తం కడుపు కూడా కడుపునే కదా అంటాం. అదేలాగనే nabi sthanam అనేది బ్రహ్మస్థానంలో ఒక పార్ట్, కానీ nabi sthanam ఒకటే bhramasthanam కాదు. nabi sthanam చుట్టూ ఉన్న ఆ ఏరియా కూడా bhramasthanam కిందే వస్తుంది అనమాట. సో ఇలాంటి బ్రహ్మస్థానంలో ఎలాంటి ఒక లోడ్ బియరింగ్ స్ట్రక్చర్స్ రాకూడదు అనమాట. అదేంటంటే కాలమ్స్ రాకూడదు, అంటే పిల్లర్లు రాకూడదు, బీమ్స్ రాకూడదు, వాల్స్ రాకూడదు, డోర్స్ రాకూడదు, స్లోప్స్ రాకూడదు, గుంటలు ఇవన్నీ అస్సలు ఉండకూడదు అనమాట. ఇవన్నీ లేకుండా ఆ ప్లేస్ అనేది కొంచెం పాజిటివ్గా ఉంచాలన్నమాట. అంటే బీమ్స్ కాలమ్స్ నెగిటివ్ అని కాదు, వీలైనంత వరకు ఆ ప్లేస్ అనేది కొంచెం ఖాళీగా ఉంచాలన్నమాట. Because top నుంచి ఎనర్జీ ఫ్లో అనేది nabi sthanam ద్వారా వెళ్తూ ఉంటుంది అనమాట. బ్రహ్మస్థానంలో ఎనర్జీ అనేది అక్కడి నుంచి పైనుంచి వస్తూ ఉంటుంది అనమాట. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మీరు ఒక ఇల్లు తీసుకున్నారు, ఆ ఇంటికి స్క్వేర్ షేప్ are rectangle షేప్లో ఉందనుకోండి. అది 60 feet by 40 feet ఉన్నా, 45 feet by 45 feet ఉన్నా, లేదా 50 feet by 80 feet ఉన్నా కూడా దానికి bhramasthanam క్యాలిక్యులేషన్ ఎలా ఉంటుంది అవన్నీ మనం చూస్తాం అనమాట ఈ వీడియోలో. సో వీడియో పూర్తిగా చూడండి. ఒక వాల్యుబుల్ ఇన్ఫర్మేషన్ నేను ఈరోజు మీకు ఈ వీడియోలో ఇస్తున్నాను, ఓకేనా. తప్పకుండా ఈ వీడియోని పూర్తిగా చూడండి, ఓకేనా. ఇప్పుడు మనం bhramasthanam క్యాలిక్యులేషన్ ఎలా చేయాలో మనం చూద్దాం. ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు మీరు ఒక 45 feet by 45 feet ఇల్లు అనుకుందాం, ఓకేనా.
ఇది వచ్చేసి 45 ఫీట్, ఇది వచ్చేసి 45 ఫీట్. ఓకేనా? ఇప్పుడు ఏ ఇల్లు అయినా సరే ఇప్పుడు మనం 9 భాగాలుగా డివైడ్ చేయాలన్నమాట. ఫస్ట్ ఆ 9 భాగాలుగా ఎలా డివైడ్ చేయాలంటే ఇలా ఒక లైన్, ఇలా ఒక లైన్, అన్నీ ఈక్వల్ పార్ట్స్గా డివైడ్ చేయాలి. ఓకే, ఈక్వల్ పార్ట్స్గా డివైడ్ చేయాలి. సో ఇప్పుడు మనం ఈక్వల్ పార్ట్స్గా డివైడ్ చేస్తాం. ఇప్పుడు ఇది 45 ఫీట్ని 3 ఈక్వల్ పార్ట్స్గా ఫస్ట్ నేను డైరెక్షన్స్ రాసేస్తాను. ఇది north east, east, south east, south, south west, west, north west and north అన్నమాట. ఇప్పుడు ఈ 45 ఫీట్ని మనం 3గా డివైడ్ చేయాలంటే ఎలా చేయొచ్చు అంటే, ఒకటి మనకి 15 ఫీట్ వస్తుంది, ఇది 15 ఫీట్ వస్తుంది. ఓకే, 15 ఫీట్ వస్తుంది. ఓకే, క్లియరా? ఇది ఒక క్యాలిక్యులేషన్ అనమాట. నేను 3 మెథడ్స్ చూపిస్తాను మీకు. సో ఇది కూడా 15 ఫీట్ వస్తుంది కదా 45 ఫీట్ని డివైడ్ చేసినప్పుడు, ఇది కూడా 15 ఫీట్ వస్తుంది, ఇది కూడా 15 ఫీట్ వస్తుంది. అంటే ఈ యొక్క బాక్స్ ఒక ఏరియా ఎంత ఉంది అని చెప్తే, ఏరియా ఫార్ములా ఏంటండి? లెంత్ ఇంటూ బ్రెత్ కదా. అంటే 15 ఫీట్ బై 15 ఫీట్. ఓకేనా? మన క్యాలిక్యులేటర్ ఓపెన్ చేద్దాం. 15 ఇంటూ 15 ఎంత వచ్చింది? 225. మనకి ఒక బాక్స్ వచ్చేసి 225 స్క్వేర్ ఫీట్ వచ్చింది. అంటే ఇది 15 అంతే. ఇది ఎందుకు చెప్తున్నానంటే ఇప్పుడు ఇది కూడా 15 ఫీట్ కదా, ఇప్పుడు ఇది కూడా 15 ఫీట్ కదా. అంటే bhramasthanam ఎంత ఉంది, క్యాలిక్యులేట్ ఏరియా ఎంత ఉంది? 225 స్క్వేర్ ఫీట్ ఉంది. ఓకేనా? ఇది ఇంకో విధంగా కూడా చేయొచ్చు మనం. ఓకేనా? 225 స్క్వేర్ ఫీట్ నేను ఇక్కడ ఫస్ట్ మెథడ్ అని చెప్పేసి 225 స్క్వేర్ ఫీట్ అని రాస్తున్నా, SFT. Okay, 225 square feet. ఇది పక్కన పెట్టండి. ఇప్పుడు నేను ఇవన్నీ ఎరేజ్ చేస్తాను. ఇప్పుడు నేను మీకు ఇంకో మెథడ్ చూపిస్తాను, అది బాగా కేర్ఫుల్గానండి. ఇప్పుడు మనకి 45 దేవతలు అని చెప్తారు కదా, ఈ 45 దేవతల గురించి మనం ఇప్పుడు మాట్లాడదాం. 45 దేవతలు అంటే మనం ఒక బాక్స్ని మళ్ళీ 3గా డివైడ్ చేయాలన్నమాట. అది ఎలా అంటే ఇలా ఒక లైన్, ఇలా ఒక లైన్, ఇలా ఒక లైన్, ఇలా ఒక లైన్, ఓకే, మళ్ళీ ఇలా ఒక లైన్, ఇలా ఒక లైన్, ఓకేనా. ఇప్పుడు మళ్ళీ 9, ఇలా ఒక లైన్, ఇలా అన్నీ ఈక్వల్ స్పేసెస్గా డివైడ్ చేయాలి, ఓకేనా. 45 డివైడెడ్ బై 9 ఎంత అండి? 5 ఫీట్ కదా. అంటే 5 ఫీట్ డిస్టెన్స్తో అంతా మనం ఈక్వల్గా చేయాలి. ఈ 9 by 9 grid అనేది వేయాలి. 9 by 9 grid వేసినప్పుడు ఏమవుతుందంటే మనకి 81 పదాలు వస్తాయన్నమాట. 81 పదవాస్తులు అనేది వస్తాయన్నమాట, ఓకేనా. సో ఇది బాగా కేర్ఫుల్గా అయినండి. ఇది ఒక బాక్స్, ఇది ఒక బాక్స్ అన్నమాట. తర్వాత ఇది ఒక బాక్స్. సో మనకి 3 బాక్సెస్ వచ్చినాయా? మొత్తం 9 రావాలి. ఇది ఒక బాక్స్, ఇది ఒక బాక్స్, ఇది ఒక బాక్స్, ఓకే. ఇప్పుడు మళ్ళీ 6 వచ్చినాయి, 9, ఓకే, ఇలా అన్నమాట. సో టోటల్ 9 బాక్సెస్ వచ్చినాయి. ఒక బాక్స్లో మళ్ళీ 9 బాక్సెస్ ఉన్నాయి. ఇప్పుడు టోటల్ ఏరియా ఒక టోటల్ ఆ ఇల్లు స్థలం 45 ఫీట్ బై 45 ఫీట్ అంటే ఒక బాక్స్ మొత్తం ఒక 45 ఫీట్ బై 45 ఫీట్లో 9 బాక్సెస్ ఉన్నాయి. అంటే ఒక బాక్స్లో మనకి 1 2 3 4 5 6 7 8 9. ఇప్పుడు 45 ఫీట్ బై 45 ఫీట్ ఎంత అండి? మీరు చూడండి, 45 ఇంటూ 45 ఎంత వచ్చింది? 2025 వచ్చింది. ఇది డివైడెడ్ బై 81 చేస్తున్నా, ఎందుకంటే మనకి 81 బాక్సెస్ వచ్చినాయి. డివైడెడ్ బై 81 చేస్తున్నా because 9 by 9, 9 by 9 ఎంత? 81 కదా, ఓకేనా. 9 by 9 అనేది 81. సో మనకి ఎంత వచ్చింది? 25. ఇప్పుడు 25 ఒక బాక్స్ వచ్చేసి 81 బాక్సెస్, 81 బాక్సెస్లో ఒక బాక్స్ స్క్వేర్ ఫీట్ ఎంత అంటే మనకి 25 స్క్వేర్ ఫీట్. మళ్ళీ రిపీట్ చేస్తున్నాను, ఇప్పుడు 81 బాక్సెస్ వచ్చినాయి, అంతా లెక్కేసుకోండి, ఓకేనా. ఇక్కడ ఒక బాక్స్లో 9 ఉన్నాయి, మొత్తం 9 బాక్సెస్. 9 ఇంటూ 9 ఎంత అండి? 9 ఇంటూ 9 మనకి 81 కదా. సో 81 బాక్సెస్ వచ్చినాయి. ఇప్పుడు ఒక బాక్స్ స్క్వేర్ ఫీట్ ఎంత అని చెప్తున్నారంటే ఇక్కడ మళ్ళీ నేను చేసి చూపిస్తాను. ఒక బాక్స్ అంటే 45 ఇంటూ 45 ఎంత స్క్వేర్ ఫీట్ మనకి, మన హౌస్ లెంత్ అది కదా. 45 ఇంటూ 45 2025 స్క్వేర్ ఫీట్. దీన్ని డివైడెడ్ బై ఏం చేస్తున్నాను? 81 చేస్తున్నాను, because మనకి 81 బాక్సెస్ ఉన్నాయి కాబట్టి. సో ఒక బాక్స్ అంతే 25 స్క్వేర్ ఫీట్. సో టోటల్ ఎంతగా ఉన్నాయి మనకి బ్రహ్మస్థానంలో? ఎన్ని బాక్సులు ఉన్నాయి, ఎన్ని పదాలు ఉన్నాయి? 9 పదాలు ఉన్నాయి కదా. అంటే 25 ఇంటూ 9 ఎంత వచ్చింది మనకి? 225 వచ్చిందా? సో ఇది ఏరియా అనేది, దీని ఏరియా ఎంత వచ్చింది? ఈ ఏరియా వచ్చేసి మనకి 225 స్క్వేర్ ఫీట్ వచ్చింది. ఫస్ట్ నేనేం చూపించాను? 225 స్క్వేర్ ఫీట్ చూపించాను. ఇక్కడ మళ్ళీ 225 స్క్వేర్ ఫీట్ చూపించాను. సో లెక్కలు టాలీ అవుతున్నాయా అండి? ఇప్పుడు నేను మీకు మూడో లెక్క చెప్తా, అది కూడా సేమ్ అలాగే వస్తుంది అనమాట. ఇది ఫస్ట్ నేను ఎరేజ్ చేస్తా. 225 గుర్తుపెట్టుకోండి. ఓకే, నేను ఎరేజ్ చేస్తా. సో నేను ఇందాక చెప్పినట్టు మనకి 81 బాక్సెస్ ఉంటాయి, అంటే 81 పదవాస్తులు ఉన్నాయి. ఇందులో 9 పదాలు bhramasthanam. అంటే ఏంటంటే ఈ ప్లేస్ ఏదైతే ఉందో సెంటర్ bhramasthanam ఏదైతే ఉందో 9 బాక్సెస్ ఉన్నాయి కదా, 9 పదాలు ఉన్నాయి కదా, అంటే 9 పదాలు అనేది బ్రహ్మస్థానానికి వెళ్ళిపోవాలన్నమాట. అంటే 9 డివైడెడ్ బై 89 ఎంత వస్తుంది మనకి? 1/9 అంతే కదా. అంటే 9 బాక్స్లో ఒక బాక్స్ వచ్చేసి bhramasthanam, ఒక జోన్, 9 జోన్స్లో ఒక జోన్. ఇప్పుడు 9 జోన్స్ ఉన్నాయి. నార్త్ సైడ్ ఒక జోన్ ఉంది, నార్త్ ఈస్ట్ సైడ్ ఒక జోన్ ఉంది, ఈస్ట్ సైడ్ ఒక జోన్ ఉంది, సౌత్ ఈస్ట్ సైడ్ ఒక జోన్ ఉంది, సౌత్ సైడ్ ఒక జోన్ ఉంది, సౌత్ వెస్ట్ ఒక సైడ్ ఒక జోన్ ఉంది, వెస్ట్ సైడ్ ఒక జోన్ ఉంది, నార్త్ వెస్ట్ డైరెక్షన్లో ఇంకో జోన్ ఉంది, సెంటర్లో ఒక bhramasthanam జోన్ ఉంది. అంటే ఒక జోన్ 9 జోన్స్లో ఒక జోన్ వచ్చి బ్రహ్మస్థానానికి వెళ్ళిపోవాలి. ఇప్పుడు క్యాలిక్యులేటర్ చూపిస్తాను మీకు, ఓకేనా. 1/9 చేయండి, ఎంత వస్తుందో. 1 డివైడెడ్ బై 9 ఎంత వచ్చింది? 0.111. ఇప్పుడు నేను పర్సంటేజ్లో కన్వర్ట్ చేస్తున్నాను కాబట్టి ఇంటూ 100 చేస్తున్నా, ఇంటూ 100. ఇప్పుడు ఎంత వచ్చింది? 11.111 అని వచ్చింది. ఓకేనా, మన రౌండ్గా 11.11 అని తీసుకుందాం, 11.1111. ఓకే, ఇది పర్సంటేజ్ అనమాట, bhramasthanam క్యాలిక్యులేషన్ పర్సంటేజ్. ఇప్పుడు 45 feet by 45 feet ఇప్పుడు ఎంత ఎలా చేయాలంటే 45 feet by 45 feet ఎంత వచ్చింది మనకి? ఒక్క నిమిషం, 45 ఇంటూ 45 ఎంత వచ్చింది మనకి? 2025 వచ్చింది. ఓకేనా, 2025 వచ్చిందా? సో 2025 into 11.11 divided by ఎంత? 100. ఓకేనా, ఇది క్యాలిక్యులేషన్ చేద్దాం ఇప్పుడు. 2025 into 11.11 is equal to ఇంత వచ్చింది. ఇప్పుడు డివైడెడ్ బై 100 ఎంత వచ్చింది? 224.975. అంటే ఆల్మోస్ట్ 225 కదా ఫస్ట్ నేను చెప్పినట్టు. ఫస్ట్ నేను మీకు ఏం చెప్పాను? 225 స్క్వేర్ ఫీట్ అని చెప్పానా? ఇప్పుడు ఎంత వచ్చింది? 224.9775. అంటే ఆల్మోస్ట్ 225 స్క్వేర్ ఫీటే. ఓకేనా, ఇది bhramasthanam క్యాలిక్యులేషన్ అనమాట. ఓకేనా, బ్రహ్మస్థానంలో ఇంత ఏరియా అనేది ఇప్పుడు ఇంత ఏరియా ఎంత వచ్చింది మనకి? 225 స్క్వేర్ ఫీట్ అనేది మీరు సెంటర్లో ఖాళీగా వదలాలన్నమాట. ఈ ప్లేస్లో మనకి ఎలాంటి కాలమ్స్ కానీ అంటే పిల్లర్లు రాకూడదు, బీమ్స్ రాకూడదు, అండ్ స్లోప్స్ రాకూడదు, గుంటలు రాకూడదు, డోర్స్ రాకూడదు, ఇలాంటి లోడ్ బియరింగ్ స్ట్రక్చర్స్ ఏమీ రాకూడదు అనమాట. ఓకేనా? ఇప్పుడు మీకు ఇంకో ఎగ్జాంపుల్ చూపిస్తా. ఇప్పుడు మన స్క్వేర్ షేప్ చూసాం కాబట్టి ఇప్పుడు మన రెక్టాంగిల్ షేప్ చూద్దాం. ఓకేనా? ఇది ఒక రెక్టాంగిల్ షేప్. దీన్ని మళ్ళీ నేను ఏం చేస్తున్నానంటే ఒక ఫస్ట్ 3గా డివైడ్ చేస్తున్నాను. ఓకే, ఇలా 3గా డివైడ్ చేస్తున్నాను, ఇలా 3గా డివైడ్ చేస్తున్నాను. దీని లెంత్ వచ్చేసి ఓవరాల్ లెంత్ మనం ఎంత అనుకుందాం, ఒక 60 ఫీట్ అనుకుందాం, ఇది ఒక 40 ఫీట్ అనుకుందాం. లాస్ట్ టైం నేను స్క్వేర్ షేప్ చూపించాను, ఈసారి నేను రెక్టాంగిల్ షేప్ చూపిస్తున్నాను అనమాట. ఓకేనా? ఇప్పుడు దీన్ని మళ్ళీ నేను క్యాలిక్యులేషన్స్ చేద్దాం మనం. ఓకేనా? ఇది ఇంకో ఎగ్జాంపుల్. ఓకేనా? ఇప్పుడు ఇది bhramasthanam అందరికి తెలిసిందే, ఇది సెంటర్ పాయింట్ bhramasthanam, ఇది నార్త్ ఈస్ట్, ఇది నార్త్, మళ్ళీ చేసి చూపిస్తాను, ఇది north, north east, east, south east, south, south west, west, north west. Okay, ఇప్పుడు 60 by 40 ఎంత మన క్యాలిక్యులేటర్లో చూద్దాం. 60 into 40 ఎంత వచ్చింది మనకి? 2400. ఇప్పుడు నేను 2400 బాగా గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు లైన్స్ నేను మళ్ళీ దీన్ని మళ్ళీ ఏం చేస్తున్నాను, మళ్ళీ ఇంకో 9 9 81 81 ఇందాక చెప్పినట్టు 81 బాక్స్ చేస్తున్నాను అనమాట. ఓకే, 81 బాక్సెస్, 81 బాక్సెస్ వచ్చినాయి, అన్నీ ఈక్వల్గా వచ్చినాయి. ఓకేనా? ఒకటి 60 feet divided by 60 feet into 40 feet చేసినప్పుడు మనకి ఎంత వచ్చింది? 2400. ఇప్పుడు దీన్ని 81 బాక్సెస్ ఉన్నాయి కాబట్టి ఒక బాక్స్ ఏరియా ఎంత అని మనం తెలుసుకోవాలి. సో ఓవరాల్ ఏరియా వచ్చి 2400 స్క్వేర్ ఫీట్. ఇప్పుడు డివైడెడ్ బై 81 చేస్తున్నాను నేను, because 81 పదవాస్తులు కాబట్టి 9 into 9 grid కాబట్టి 81 చేసినప్పుడు ఎంత వచ్చింది? 29.6 అని వచ్చింది. సో ఒక బాక్స్ వచ్చేసి మనకి 29.6 స్క్వేర్ ఫీట్ ఉంది. ఇప్పుడు మీరు చూడండి 29.6 స్క్వేర్ ఫీట్. ఇప్పుడు ఒక బాక్స్ 29.6 స్క్వేర్ ఫీట్ కదా, అంటే బ్రహ్మస్థానంలో మళ్ళీ మనకి 9 బాక్సులు ఉన్నాయి కదా. సో 29.6 into 9 బాక్సులు వేస్తున్నా, ఎంత వచ్చింది మనకి? 266.4 వచ్చింది. ఓకేనా? ఈ వాల్యూ ఇక్కడ నేను రాసి పెడుతున్నాను, 266.4 వచ్చిందనమాట. ఇప్పుడు సెకండ్ మెథడ్ చూద్దాం. ఇందాక నేను చెప్పాను కదా, సెకండ్ మెథడ్ చూద్దాం. ఇందాక నేను చెప్పినట్టు అదేంత, సో ఒక బాక్స్ వచ్చేసి మనకి 29.6 అని వచ్చింది. ఆ తర్వాత మనం మళ్ళీ ఏం చేసాం, ఇంటూ 9 చేసాం. సో ఇప్పుడు మనం ఇంకో క్యాలిక్యులేషన్ చూద్దాం. అదేంటంటే ఇందాక నేను ఏం చెప్పాను, పర్సంటేజ్ 11.11% అని చెప్పాను. సో ఓవరాల్ ఎంత వచ్చింది మనకి, 2400 ఇంటూ ఇందాక నేను చెప్పిన ఫార్ములా 11.11 100. ఓకే, ఇప్పుడు నేను ఇది చేస్తాను అనమాట. సో చూడండి, 2400 into 11.11 is equal to ఎంత వచ్చింది, 26,664 వచ్చింది. ఇప్పుడు దీన్ని డివైడెడ్ బై 100 చేయాలి. ఇప్పుడు ఎంత వచ్చింది, 266.64 వచ్చింది. ఓకేనా, ఆల్మోస్ట్ సేమే కదా. ఇక్కడ ఎంత వచ్చింది, 266.4 వచ్చింది, ఇక్కడ 266.6 వచ్చింది. సో ఆల్మోస్ట్ మనకి సేమ్గానే వచ్చింది. ఇది bhramasthanam ఒక క్యాలిక్యులేషన్ అనమాట. ఇందాక మనం నాభిస్థాన్ గురించి మాట్లాడుకున్నాం కదా, అది మనం ఇప్పుడు చూద్దాం. ఇది ఒక స్క్వేర్ are rectangle shape ఒకటి అనుకోండి. ఇప్పుడు మనం దీనికి డైరెక్షన్ ఇస్తాం, north, north east, east, south east, south, south west, west, north west. Okay, ఇప్పుడు ఎలా చేస్తారంటే నాభి స్థానం సౌత్ వెస్ట్ నుంచి నార్త్ ఈస్ట్కి ఒక దారం కడతారు, అండ్ సౌత్ ఈస్ట్ నుంచి నార్త్ వెస్ట్కి ఒక దారం కడతారు. ఓకేనా, ఈ సెంటర్ పాయింట్ ఏదైతే ఉందో this centre point is called nabi sthanam. ఇప్పుడు మనం 9గా డివైడ్ చేసుకున్నప్పుడు ఇలా డివైడ్ చేస్తుంటాం కదా, 9గా డివైడ్ చేసుకున్నప్పుడు సో ఇది entire place is called bhramasthanam. నేను ఇందాక చెప్పినట్టు బొడ్డు ఒకటే కడుపులో భాగం కాదు కదా, బొడ్డు చుట్టూ ఉన్న కడుపు కూడా కడుపులో భాగమే కదా, అదేలాగానే ఇది కూడా అనమాట. సో నాభిస్థానం ఒకటే bhramasthanam కాదు, ఈ ప్లేస్ bhramasthanam అనమాట. ఓకేనా, ఈ ప్లేస్లో మనకి ఎలాంటి పిల్లర్లు అంటే కాలమ్స్ రాకూడదు, బీమ్స్ రాకూడదు, వాల్స్ రాకూడదు, లోడ్ బియరింగ్ స్ట్రక్చర్స్ ఏవి రాకూడదు అనమాట. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ నేను ఇంకో ఎగ్జాంపుల్ చెప్తాను. ఒక రెక్టాంగిల్ షేప్లో ఇలా ఇల్లు కట్టుకున్నాం అనుకోండి. ఓకేనా, రెక్టాంగిల్ షేప్లో కట్టుకున్నప్పుడు మనం నాభిస్థానం పాయింట్ ఫిక్స్ చేయాలి కదా. ఇలా ఇక్కడి నుంచి ఈ డైరెక్షన్ నుంచి ఈ డైరెక్షన్కి ఒక లైన్, ఈ డైరెక్షన్ నుంచి ఈ డైరెక్షన్కి ఒక line. So the centre point is nabi sthanam ఇక్కడ వచ్చేసింది. ఇప్పుడు నేను ఇక్కడ ఒక కాలం వేసుకున్నా, ఇక్కడ ఒక కాలం వేసుకున్నా, అంటే పిల్లర్, ఇక్కడ ఒక పిల్లర్ వేసుకున్నా, ఇక్కడ ఒక పిల్లర్ వేసుకున్నా, ఇక్కడ ఒక పిల్లర్ వేసుకున్నా, ఇక్కడ ఒక పిల్లర్ వేసుకున్నా. అంటే నేను సెంటర్లో ఎక్కడ నేను కాలం వేయలేదు. సో ఇది రైట్ అని అడిగితే ఇది కూడా తప్పే. ఇప్పుడు కాలం నుంచి కాలంకి బీమ్ వెళ్తుంది కదండి, కాలం నుంచి కాలంకి తప్పకుండా బీమ్ వెళ్తుంది కదా. ఇలా ఇలా ఒక బీమ్ వెళ్తుంది, ఇలా ఒక బీమ్ వెళ్తుంది. ఇలా బీమ్ వెళ్ళినప్పుడు ఏమవుతుంది, నాభి స్థానంలో మనకి బ్రహ్మస్థానంలో బీమ్స్ వచ్చేసినాయి. సో మీరు కాలం లేకపోయినా కూడా బీమ్స్ కూడా వస్తుంది కదా. సో ఇవి జాగ్రత్త పడాలన్నమాట. ఇది అనేది రాంగ్ అనమాట. బ్రహ్మస్థానంలో మనకి బీమ్ వస్తుంది కాబట్టి ఇది వాస్తు ప్రకారం దోషం అనేది తప్పకుండా ఉంటుంది అనమాట. ఈ వీడియో మీకు తప్పకుండా నచ్చిందని అనుకుంటున్నాను. ఇలాంటి వీడియోస్ వాస్తుకి సంబంధించిన రహస్యాలు, వాస్తులో డీప్గా వెళ్ళాలి అని అనుకుంటే, ఇలా వాస్తులో డీప్గా తెలుసుకోవాలి అని అనుకుంటే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. నేను vastu రిలేటెడ్ వీడియోస్ చేస్తానని చెప్పట్లేదు, interior related, architecture related videos అన్నీ చేస్తాను, ఓకేనా. ఇలాంటి వీడియోస్ మీరు చూడాలనుకుంటే తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇంకో వీడియోలో నేను మిమ్మల్ని కలుసుకుంటాను.